Sisters, brothers, praise Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మ్యారేజ్ అంటే నాకు భయం అక్క. నేను మ్యారేజ్ చేసుకుంటే చేసుకోను అక్క, అసలు మ్యారేజ్ చేసుకోను నేను అక్క. లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఎవరినైనా పేరెంట్స్ చంపేస్తారేమో, ఎవరైనా పేరెంట్స్ చంపేస్తారేమో, అదొక భయం. పోనీ అరేంజ్ మ్యారేజ్ చేసుకుందాము అంటే ఆ అమ్మాయి ఎవరినైనా లవ్ చేసి మనల్ని పెళ్లి చేసుకుని మనతో పెళ్ళి అయిన తర్వాత వాళ్ళు ఇద్దరు కలిసి నన్ను ఎక్కడ చంపేస్తారేమోనని అదొక భయం. నేనేమో ప్రెస్సాయే, మనకు అందరి చేతుల్లో నలిగిన అమ్మాయి వస్తుందేమో, అది ఇంకొక భయం. సర్లే, ఏదైతే అది అయ్యింది, తోడు కావాలి కదా, మంచిగా చూసుకుందాం. వచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుని ఎంత మంచిగా చూసుకున్నా ఏదో ఒక నింద మోపి బొంద పెడతదేమో అని ఇంకొక భయం. అసలు పెళ్ళి అంటే భయం వేస్తుంది అక్క. మరి మరి ఏం చేస్తావు తమ్ముడు చెప్పు. తమ్ముడు ఏం చేస్తావు చెప్పు. తమ్ముడు ఏం చేస్తావు? ఏం చేస్తావు అంటే నీకు తెలుసు తమ్ముడు, లవ్ ఎప్పుడు ఫెయిల్ అవ్వదు, మనుషులే ఫెయిల్ అవుతారు. నీకు తెలీదు ఆ విషయం. ఎప్పుడు లవ్ ఎప్పుడు ఫెయిల్ అవ్వదు, మనుషులే ఫెయిల్ అవుతారు. లవ్ ఎప్పుడు అలాగే ఉంటుంది. ప్రేమ ఎప్పుడు మోసం చెయ్యదు, మనుషులే మోసం చేస్తారు. ప్రేమ ఎప్పుడు మంచిదే, లవ్ ఫెయిల్యూర్ కాదు, మనుషులు ఫెయిల్యూర్ అవుతారు. మనుషులే ఫెయిల్యూర్ అవుతున్నారు తమ్ముడు. చూడు తమ్ముడు, చనిపోయిన విత్తనం, ఆ విత్తనంలో రెండు బద్దలు ఉంటాయి. బద్దలు కలిసే ఉంటే విత్తనం అంటారు. విడివిడిగా ఉంటే ఆ విత్తనానికి విలువ లేదు. ఆ విత్తనం కలిసే ఉండాలి. కలిసే ఉన్న విత్తనాన్ని భూమిలో నాటినప్పుడు మరి భూమిలో చనిపోయి తిరిగి బ్రతుకుతుంది. లేత మొక్క వలె భూమిని చీల్చి బయటకు వస్తుంది. ఆ మొక్క పెరిగి పెద్దదయ్యి చెట్టు అవుతుంది. మరి ఆ చెట్టు నుంచి వచ్చే ఫలాలు, చెట్టు కింద మనుషులు జంతువులు విశ్రాంతి తీసుకుంటారు. చెట్టు పైన పక్షులు నివాసం ఏర్పాటు చేసుకుంటాయి. చెట్టు ఆక్సిజన్ ఇస్తుంది. చెట్టు అంతా ఉపయోగపడుతుంది తమ్ముడు. ఇక నీరు ఉపయోగం అంటూ ఏమీ లేదు. సో మీరు మ్యారేజ్ చేసుకోవాలి, కలిసే ఉండాలి. విడిగా ఉన్న విత్తనాన్ని బద్దని భూమిలో నాటితే మొక్క వస్తుందా తమ్ముడు చెప్పు? రాదు. ఎందుకంటే అది సృష్టి ధర్మం కాబట్టి. యంగ్ శక్తి ఒకదానికి దేవుడు శక్తిని ఇవ్వరు.
కలిసి ఉంటేనే దేవుడు ఏక శరీరాలు అన్నారు. మరి ఆ విత్తనం భార్యాభర్తలు అన్నారు. భార్యాభర్తల్ని జతపరిచాడు, ఏక శరీరాలు చేశాడు. మీరు పాలించి అభివృద్ధి చెంది భూమిని నిండా ఉంచండి అన్నాడు. ఆశీర్వదించారు, అలానే ఆశీర్వదించారు. కానీ చాలామంది భార్యాభర్తలు అపవాదికి చోటిస్తున్నారు, అపవాదికి చోటిచ్చారు, యుద్ధాలు చేసుకుంటూ ఉన్నారు, విడిపోయి ఉన్నారు. విడిపోయి ఉంటే దేవుని చిత్తము నెరవేర్చలేరు, నిరుపయోగంగా మిగిలిపోతారు. కలిసి ఉన్నారు అంటే దాని అర్థం తగ్గించుకున్నారు అని అర్థం. యేసుక్రీస్తు వారు మన కొరకు తగ్గించుకుని ఉన్నారు. మీరు కూడా తగ్గించుకుని దేవుని చిత్తము నెరవేర్చండి. సర్వ సృష్టి శ్రీయలయకారక, సర్వ సృష్టి శ్రీలయకారక శ్రీ యెహోవా దేవా, కన్యమరియా గర్భమున వెలసిన శ్రీ యేసునాథా, విడాస్తులకు అనుబంధమా పవిత్ర ఆత్మా, నమస్తే నమస్తే నమః. చేరితి ప్రభువా నీ సన్నిధి పూజలు చెయ్యగా మా పెన్నిది, చేరితి ప్రభువా నీ సన్నిధికి పూజలు మా పెన్నిది, పూజలు చెయ్యగా మా పెన్నిది, పాడి స్తుతింతును నీ దివ్యనామము, వరములు చింది ఈ దివ్యవలి, పాడితి స్తుతింతును నీ దివ్యనామము, వరములు చింది నీ దివ్యవలి. సర్వసృష్టి శ్రీయలయకారక శ్రీ యెహోవా దేవా, సర్వసృష్టి శ్రీలయకారక శ్రీ యెహోవా దేవా దేవా. ఇదిగో తమ్ముడు, నువ్వు ఎంత ఇస్తే అంత వచ్చేది డబ్బులు మాత్రమే, డబ్బులు మాత్రమే తమ్ముడు, ప్రేమ కాదు. బహుశా ఒక్కొక్కసారి డబ్బులు కూడా రావు తమ్ముడు, తీసుకున్న వాళ్ళు తిరిగి ఇవ్వరు. ప్రేమ కూడా అంతే. సో నీకు ఓపిక ఉంటే, ఇష్టం అయితే ఎంత ఇష్టమో అంత ఇష్టాన్ని వాళ్ళకి ఇవ్వు, తిరిగి మాత్రం ఆశించకూడదు. నువ్వు ఎంత ఆశిస్తే తిరిగి అంత బాధపడతావు. నిజమైన ప్రేమ యేసయ్య దగ్గర దొరుకుతుంది.
ఆయన ప్రేమ పరిశుద్ధమైనది, నిజమైన ప్రేమ. ఆ ప్రేమలోనే ఆనందం ఉంది. ఆయన ప్రేమ నిజమైన ప్రేమ. ఇంకా ఆ ప్రేమ ఎక్కడ దొరకదు. అందుకే హండ్రెడ్ పర్సెంట్ వీలైనంత వరకు ఆ ప్రేమలోనే ఉండు. ఆయన చిత్తములో, యేసయ్య చిత్తములోనే ఉండు. ఆయన ప్రణాళికలోనే ఉండు. ఆయన ప్రేమలోనే ఉండు తమ్ముడు. హల్లెలూయా.